తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళలో చోరీల్లో ఆరితేరిన దొంగ బత్తుల ప్రభాకర్ నేరచరిత్ర చూసి పోలీసులు విస్తుపోతున్నారు. ఇటీవల హైదరాబాద్ గచ్చిబౌలిలోని ప్రిజం పబ్లో పోలీసులపై కాల్పులు జరిపి పరారయ్యేందుకు యత్నించిన మోస్ట్ వాంటెడ్ దొంగ ఎట్టకేలకు చిక్కాడు. ఎనభై చోరీ కేసుల్లో ప్రమేయం ఉండగా పదకొండు దొంగతనాల్లోనే రెండున్నర కోట్లు నగదు కొట్టేశాడని తేల్చారు. దోపిడీ సొత్తులో విలాసవంతమైన జీవితం గడిపే ప్రభాకర్ ఎట్టకేలకు కటకటాల పాలయ్యాడు.
ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా సోమలదరి మండలం ఇరికిపెంట గ్రామానికి చెందిన బత్తుల ప్రభాకర్ అలియాస్ రాహుల్ రెడ్డి ఉరఫ్ సర్వేశ్వర్ రెడ్డి కరుడుగట్టిన దొంగగా మారాడు. చిన్నప్పుడే కన్నవారు దూరం కాగా తొమ్మిదవ తరగతిలోనే చదువు ఆపేశాడు. ఆర్థిక సమస్యలు, ఇతర కారణాలతో పంతొమ్మిదేళ్ల వయసులోనే దొంగతనం మొదలెట్టాడు. ఆ తర్వాత దోపిడీల్లో ఆరితేరి వచ్చిన డబ్బుతో జల్సాలు చేసేవాడు. రెండువేల ఇరవైలో జైలుకెళ్లి ఖైదీలతో పరిచయాలు పెంచుకున్నాడు. జైలు సిబ్బంది కళ్లుగప్పి కారాగారం నుంచి పరారయ్యాడు. ఆ తర్వాత పలు రాష్ట్రాల్లో యథేచ్ఛగా దోపిడీలకు పాల్పడ్డాడు.
ఆ నేరస్తుడిని పట్టుకో క్రమంలో అక్కడున్న పోలీస్ని చంపేసి పారిపోవాలని ఉద్దేశంతో రెండు రౌండ్ ఫైరింగ్ చేయడం జరిగింది. బుల్లెట్ తగిలి ఇంజురీ కూడా అయింది. పోలీస్ సిబ్బంది చాలా ధైర్యంతో అతన్ని అక్కడే పట్టుకోవడం జరిగింది. అతని నుంచి రెండు రివాల్వర్ కంట్రీ మేడ్ వెపన్స్ ఇరవై మూడు రౌండ్స్ అక్కడే దొరికినాయి. So total four fifty one live rounds మనకు సెవెన్ పాయింట్ సిక్స్ ఎంఎం దొరికినాయి. Battula Prabhakar alias Prabhakarrao alias Raju alias Rahul Reddy alias Bayyappu Reddy alias Sarveshwar Reddy alias Bittu alias Harshavardhan Reddy. Total eighty కేసెస్లో ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది. ట్వంటీ ట్వంటీ టూలో ఈ సెంట్రల్ జైలు నుంచి అతను పారిపోయాడు. అలాగే మాస్క్ అండ్ గ్లోవ్స్ చాలా వాడతాడు. యూట్యూబ్లో how to prevent ఇవన్నీ చూశాడు.
AP పోలీసులకు చిక్కకుండా తెలంగాణకు మకాం మార్చాడు. హైదరాబాద్ గచ్చిబౌలిలో స్నేహితుడి గదిలో ఉంటూ శివారు ప్రాంతాల్లోని హోటళ్లు, విద్యాసంస్థలు, రిసార్ట్లు, పెట్రోల్ బంకుల్లో రెక్కీ నిర్వహించి పథకం ప్రకారం సొత్తు అపహరించేవాడు. జైల్లో తనను వేధించిన తోటి ఖైదీని చంపేందుకు బీహార్ నుంచి మూడు తుపాకులు తెప్పించుకున్నాడు. యూట్యూబ్లో వీడియోలు చూసి పోలీసులకు చిక్కకుండా జాగ్రత్తలు తీసుకునేవాడు. దోచుకున్న సొత్తుతో ఖరీదైన కార్లు కొని పబ్బుల్లో జల్సాలు చేసేవాడు. మొయినాబాద్, నార్సింగి ఠాణాల పరిధిలో మూడు కళాశాలల్లో చోరీలు చేసినట్లు ఆధారాలతో పోలీసులు తేల్చారు.
ఆ జైల్లో ఎవరైతే ఇతని మీద ఇతను పగ పెంచుకున్నారో అతన్ని ఎలిమినేట్ చేయడానికి అండ్ ఇట్లనే అఫెన్స్లో కూడా ఇతను ఈ వెపన్స్ ని క్యారీ చేస్తుంటాడు. ఇతన్ని అప్రహెండ్ చేద్దామని చూసిన సందర్భంలో తప్పించకపోవడానికి అవసరమైతే అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళందరినీ ఎలిమినేట్ చేయడానికైనా ఇతను వెపన్స్ ని ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. సో పెద్ద పెద్ద పబ్బులు, పెద్ద పెద్ద జిమ్ములు, పెద్ద పెద్ద హోటల్స్, పెద్ద పెద్ద కార్లు, మంచి సోఫిస్టికేటెడ్ హై ఎండ్ కార్స్ కొనడం, ఎంజాయ్ చేయడం, ఇలాంటివి ప్రవృత్తిగా పెట్టుకున్నాడు.
గచ్చిబౌలి ప్రిజం పబ్బు వద్ద నిందితుడు కాల్పులు జరిపినా వెరవకుండా అతణ్ణి పట్టుకున్న హెడ్ కానిస్టేబుల్ వెంకట్రెడ్డి, కానిస్టేబుళ్లు ప్రదీప్ రెడ్డి, వీరస్వామిని డీసీపీ అభినందించారు.